హాయ్ ఫ్రెండ్స్, Rythuvedika ప్రేక్షకులకు నా యొక్క నమస్కారము. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి పొలము నాది. ఇది ఈ యొక్క వర్షాలు లేక గ్రౌండ్ వాటర్ తగ్గి పూర్తిగా బోర్లన్నీ తక్కువ పోయడం వల్ల ఉన్న పొలం పెట్టిందంతా ఎండిపోయింది. ఈ కరువును మేము కళ్ళారా కళ్ళగట్టినట్టు చూస్తున్నాము. ఇది తెలంగాణ సమాజం అంతా రైతులు బాగా నష్టాల్లో కూరుకుపోయి ఉంటారు. వారికి నా యొక్క చిన్న విన్నపం, మీరు ఈ యొక్క ఎండిన పొలాన్ని పూర్తిగా ఎండకుండా గొర్రెలు కాసే కాపర్లకు మీరు ఇస్తే వారికి మీరు ఎంతో కొంత గొర్రెలకు కూడా సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇట్నే ఎండబెట్టడం వల్ల పూర్తిగా గడ్డి ఎండిపోయి గొర్రెలకు తినడానికి పనికి రాకుండా పోతుంది. కావున మీరంతా గుర్తుపెట్టుకొని సహకరించగలరు.